మేడిపండు చూడ మేలిమై యుండును, పొట్టవిప్పి చూడ పురుగులుండు. పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, పిరికివాడు పైకి ధైర్యంగా కనపడును, కానీ వాడి ధైర్యము నిలవదు, అది సమయానికి జారిపోతుంది. ఎలాగైతే మేడిపండు పైకి చూడడానికి బంగారు వర్ణంతో మిలమిల మెరుస్తూ ఉంటుంది, కానీ విడదీసి చూడగా ఆ పండునందు పురుగులుండును. Generally, more importance is given to appearances than the qualities of a person. More importance is given to appearances than to the qualities of a person.